నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో తక్కువ విస్తీర్ణంలో తీగ పద్ధతిలో కూరగాయల సాగు, మూడు వందల అరవై ఐదు రోజులు పశువుల మేతను అందించేలా పశుగ్రాసాన్ని పెంచే విధానాలతో పాటు యూరియా కొరత సమస్యలపై మరింత వివరంగా తెలుసుకుందాం. తీగ పద్ధతిలో కూరగాయలను పండించి అధిక లాభాలు ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ సాగుదారు. తక్కువ విస్తీర్ణంలో ఆధునిక పద్ధతులను అనుసరించి వివిధ రకాల పంటల సాగు ద్వారా సేద్యంలో రాణిస్తున్నాడు. చుట్టుపక్కల రైతులు ఈ సాగు పద్ధతులు చూసి ఆకర్షితులవుతున్నారు. మార్కెట్ డిమాండ్కు తగ్గట్టుగా పంటలు పండిస్తూ పంట మార్పిడి విధానాన్ని అవలంబిస్తూ నికర ఆదాయాన్ని పొందుతూ సేద్యంపైన నమ్మకాన్ని ఏర్పరుస్తున్నారు. ఆదర్శంగా నిలుస్తున్న నల్లగొండ జిల్లాకు చెందిన రైతు సత్తిరెడ్డి సాగు తీరు తెన్నులపై ప్రత్యేక కథనం మీకోసం.
నల్గొండ జిల్లా చిట్యాల మండల కేంద్రానికి చెందిన రైతు సత్తిరెడ్డికి మూడున్నర ఎకరాల సాగు భూమి ఉంది. ఈ భూమిలో పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాడు ఈ రైతు. మొదట్లో టమాటా, బీర, కాకర, సొర, దోస, వంకాయతో పాటు ఇతర కూరగాయలు సాగు చేసి అధిక లాభాలు ఆర్జించాడు. అయితే ఒకే రకం పంట కాకుండా ఈ కాలంలో ఏ పంటకు డిమాండ్ ఎక్కువ ఉంటుందో దాన్ని పండించాలన్న నిర్ణయానికి వచ్చాడు. ఉన్నది కొంతకాలమే అయినా దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు ఈ సాగుదారు. ఆధునిక విధానాలను అనుసరించి ఉద్యానాధికారుల సూచనలు, సలహాలను సేకరించి పంటలు పండించి ప్రస్తుతం కాసుల వర్షం కురిపిస్తున్నాడు రైతు సత్తిరెడ్డి.
గత పదిహేను సంవత్సరాల సంది కూర అంతకుముందు కూడా కూరగాయలు పండించేది మా నాన్నగారు ఉన్నప్పుడు ఇట్లా. కాకపోతే అప్పుడు పాత పద్ధతిలో పండించేది. ఇప్పుడు ఈ పదిహేను సంవత్సరాల సంది కొద్దిగా లేటెస్ట్ టెక్నా కొత్త టెక్నాలజీ తోటి ఈ డ్రిప్పు మల్చింగ్ వచ్చిన కాడి నుంచి కొద్దిగా టెక్నాలజీ మార్చి వ్యవసాయం చేస్తున్నాము. అయితే నేను గత పదిహేను సంవత్సరాల సంది ఇట్లా పందిరి పందిరి వ్యవసాయం కూడా చేస్తున్నాను. ఇప్పుడు సుమారు పందిర్లు వేసుకొని కూడా ఒక పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల సంది పందిరి వ్యవసాయం. అంతకుముందు నేల మీద వ్యవసాయం ఉంటే నేల మీద వ్యవసాయానికి పందిరి వ్యవసాయానికి ఎంత తేడా అంటే, ఇప్పుడు నేల మీద వస్తున్న ఉదాహరణ ఒక ఐదారు ఆరు టన్నులు మ్యాక్సిమం ఆరు టన్నులు వస్తే పందిరి మీద పదిహేను పదహారు, ఇంకా ఇటువంటి లాంగ్ వెరైటీస్ సొరకాయ కాకరకాయ అటువంటిది అయితే ఇరవై ముప్పై టన్నుల దాకా వస్తుంది. ఇప్పుడు అదే నేల మీద ఆరు టన్నుల కన్నా ఎక్కువ రాదు. ప్లస్ పోతే మళ్ళీ దిగువ రే రేట్లు కూడా ఈ నేల మీద ఇప్పుడు కాకరకాయ మనం చూసేది పందిరి సొరకాయ ఉంది. అయితే నేను పదిహేను సంవత్సరాల తంది టమాటా, వంకాయ, బీర, కాకర, సోర, దోస, బెండ ఇవన్నీ సాగు చేస్తుంటాను. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్న ఫీల్డ్ కాకర సోర ఉంది. ఇంకో పక్కకు ఇంకో వేరే ఫీల్డ్ ఉంది, అక్కడ టమాటా సైడ్ నెట్ కింద టమాటా మన మిర్చి రెండు వేసిన. ఇంకా వేరే ఫీల్డ్ రెండున్నర ఎకరాల బొప్పాయి కూడా ఉంది. అయితే మనం చూస్తున్న కాకర ఇది సుమారు నాలుగు నెలలు అవుతుంది విత్తనం పెట్టి. విత్తనం పెట్టినాక యాభై ఐదు నుంచి అరవై రోజులు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక ఇప్పుడు దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది కటింగ్ తెంపబట్టి. రోజు మినిమం ఆరు నుంచి ఏడు క్వింటలు, ఓసారి ఎనిమిది క్వింటలు కూడా మార్కెట్ని బట్టి రేటు ఉంది. అక్కడ సారీ ఉందంటే ఎనిమిది క్వింటలు కూడా తెంపుతాము. అట్లా సుమారుగా ముప్పై అంటే ఒక పద్దెనిమిది అంటే సుమారు ముప్పై టన్నులు ఒక రోజు సండే రోజు, లేకపోతే ఇంకా అమాస అక్కడ సిటీలో అమాస ప్రతి అమాస బంద్ ఉంటుంది. అటువంటి బంద్ పెట్టినా కానీ ఒక యాభై ఐదు రోజులు అయితే ఖచ్చితంగా దింపినాము. యాభై రోజులు అంటే కనీసం ఎట్లా లేదన్నా ఇంచుమించు ముప్పై టన్నుల వరకు దింపిన. ఇప్పుడు ముప్పై టన్నులు దింపిన దాంట్లో కిలోకు వచ్చేసి ముప్పై రూపాయలు ఉంది. చిట్టి కాకర అయితే నలభై రూపాయలు ఉంది, ఇదైతే ముప్పై రూపాయలు ఉంది. ఇప్పుడు నాకు దీంట్లో రెండున్నర మూడు లక్షలు ఇప్పటివరకు మిగిలింది. అంటే ఇప్పుడు వచ్చేదంతా ఇక మిగులు పట్టినట్టే, ఇక్కడ పెట్టుబడి ఉండదు. ఏమన్నా లేబర్ ఖర్చు, కోత కూళ్ళు తప్ప, కోత కూళ్ళు అంతే తప్ప వేరే ఖర్చు ఉండదు. ఇక ఇంకా దీన్ని ఇంకా ఎట్లా లేదన్నా ఇంకొక రెండు నెలల వరకు వస్తుంది ఇది.
డ్రిప్, మల్చింగ్ వంటి ఆధునిక విధానాలతో పాటు పొలంలో పందిళ్లను ఏర్పాటు చేసుకుని తీగజాతి కూరగాయలైన కాకర, సొర సాగు చేస్తున్నాడు. కాకర లిటిల్ చాంప్ రకం కాగా సొరలో వరూద్ రకాన్ని ఎన్నుకున్నాడు. విత్తనం వేసిన అరవై రోజులకు దిగుబడి ప్రారంభమైంది. ఇప్పటివరకు రోజుకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల చొప్పున దిగుబడి వస్తోందని రైతు తెలిపాడు. పంటను సూర్యాపేట, హైదరాబాద్ మార్కెట్కు తరలిస్తున్నాడు. ఈ పంట ద్వారా ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఆదాయం వస్తోందని, రవాణా, కూలీ ఖర్చులు పోను రోజుకు ఇరవై వేలు మిగులుతోందని రైతు సత్తిరెడ్డి తెలిపాడు. ప్రస్తుతం పంటకు పెట్టిన పెట్టుబడి మొత్తం అందిందని, రాబోయేదంతా లాభమేనని అంటున్నాడు ఈ సాగుదారు.
దీని మీద అక్కడ వేరే టమాటా ఉంది. ఆ టమాటా కూడా సైడ్ నెట్ పైన horticulture వాళ్ళు సబ్సిడీ మీద సైడ్ నెట్ ఇచ్చిర్రు, పందిర్లు ఇచ్చిర్రు, మల్చింగు, డ్రిప్ ఇదంతా ఉద్యాన శాఖ నుంచి సబ్సిడీ తీసుకున్నాము. తీసుకొని పైన సైడ్ నెట్ కూడా ఉద్యాన శాఖ నుంచి సబ్సిడీ తీసుకొని పైన సైడ్ నెట్ వేసి తిన్నాక టమాటా మిర్చి సాగు చేయడం జరుగుతుంది. అయితే మన పక్కకు సోరకాయ ఉంది, అది కూడా రోజు ఒక రెండు క్వింటాలు అట్లా తెంపుతున్నాం. కానీ కాకపోతే దాని రేట్ లేదు, ఇప్పుడు మామూలుగా ఆరు రూపాయలే ఉంది. అట్లా కూడా దాని ఎంత రేట్ లేకున్నా కానీ దానికి ఆరు ఎకరం పేరు మీద ఒక యాభై అరవై వేలైనా ఈజీగా కలిసి వస్తాయి. ఇప్పుడు
టమాటా, మిర్చి పంటల్ని పండిస్తున్నాడు సత్తిరెడ్డి. వీటికి ఆధునిక విధానాలను అనుసరిస్తున్నాడు. ఏప్రిల్, మేలో దిగుబడి వస్తుందని, అప్పటి వరకు రేటు కూడా పెరిగే అవకాశాలున్నాయని అంటున్నాడు. ఈ పంట పూర్తి కాగానే మరోమారు కాకర, బీర, దోస, సొర పెట్టేందుకు ప్రణాళికలు చేసుకుంటున్నాడు సత్తిరెడ్డి.
ఇది మనం చూస్తున్నది ఇది పందిరి తింద కదా. అయితే ఈ ఆకుకూరలు అనేది పుంటికూర అయినా, చుక్కకూర అయినా, పాలకూర, కొత్తిమీర ఇటువంటి ఆకుకూరలు ఎండాకాలంలో ఈ పైన బాగా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా దిగుబడి తక్కువ ఉంటుంది. దాని ఉద్దేశంతో ఇప్పుడు ఈ పందిరి తింద పైన కాకర ఉంది, తిందంగా నీడ ఉంటుంది కాబట్టి మంచి పెరుగు వస్తాయని చెప్పి ఉద్దేశంతో ఒక కొంత పుంటికూర, అక్కడ పక్కకు ఉంది చుక్కకూర ఉంది, ఇంకొక లైను, ఒక లైను పాలకూర, ఒక లైను కొత్తిమీర, ఇవన్నీ వేయటం జరిగింది నీడకు. అయితే నీడకు మంచిగా దిగుబడి వస్తుంది. అయితే మరీ నీడ ఉంటే కొద్దిగా చీడ వచ్చేటట్టు, కానీ మామూలు నీడ ఉంటే మాత్రం మంచిగా వస్తున్నాయి. అయితే ఒక్క లైను పాలకూర వేస్తేనే అంటే మనం చూస్తున్నది ఒక రో, ఈ ఒక రోకే నాకు ఆరు వేల రూపాయలు ఓన్లీ పాలకూరకు వచ్చినాయి. అట్నే సుక్కకూర దానికి మొత్తం ఈ ఆకుకూరల మీదనే దీంట్లో ఒక ఎంత సుమారు నాకు తెలిసి ఒక గుంట విస్తీర్ణం ఉంటుంది. ఒక గుంట లేదా రెండు గుంటల కన్నా ఎక్కువ ఉండదు. ఆ రెండు గుంటల విస్తీర్ణంలో నా ఇరవై వేల రూపాయలు ఒకటే కటింగ్కి వచ్చింది. అయితే మళ్ళీ ఈ పాలకూర కానీ సుక్కకూర కానీ కొత్తిమీర కానీ కోస్తూ ఉంటే మళ్ళీ కటింగ్లు వస్తాయి. ఈ పాల పుట్టుకూర అయితేనే ఒకటేసారి పీకితే అయిపోతుంది. కానీ ఆ మూడు వెరైటీలు మాత్రం మూడు నాలుగు కటింగ్ల వరకు వస్తుంది. ఒక్క కటింగ్కే నాకు ఆరు వేల రూపాయలు వచ్చినాయి. అట్లా మూడు నాలుగు కటింగ్లకు సుమారు ఇరవై వేల రూపాయలు. అదే ఏం వేరే దీంట్లో చేద్దాం, ఇదే పందిరి నీడకు ఆకుకూరలు కూడా మంచిగా వస్తుందనే ఉద్దేశంతో వేయటం జరిగింది. మంచి సక్సెస్ అయింది, మంచిగా వస్తుంది.
పంట సాగుకు ముందు పచ్చిరొట్ట పైర్లను వేయటం, పంట మార్పిడి పద్ధతుల్ని పాటిస్తుండటం వల్ల తనకి అధిక దిగుబడులు అందుతున్నాయని రైతు ఎంతో ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఎక్కడో ఉండి వ్యవసాయం చేస్తామంటే కుదరదని, సాగులో రాణించాలంటే నేరుగా క్షేత్రంలో దిగి శ్రమించాలని, అప్పుడు రైతుకు లాభాలు దక్కుతాయని చెప్తున్నాడు సత్తిరెడ్డి.
నేలతల్లి కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.